Train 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 hi Sonamma, ఈ పాప ఏ డ్రెస్ వేసుకుంది, ఏం కలర్ ఇది చెప్పు?
నాకు తెలియదు.
హాయ్ అండి, welcome back to my channel అమ్మ పాఠాలు. ఈరోజు నేను ఒక స్టోరీని సోనీ ద్వారా చేయించానండి. అంటే యాక్చువల్గా నా స్పీచ్ థెరపీలో ఇది ఒక భాగం అన్నమాట. వాళ్ళకి మనం చేసి చూపిస్తూ ఉంటే ఇంట్రెస్ట్ క్రియేట్ అవుద్ది, ప్లస్ చేయాలనిపిస్తుంది. అందుకని నేను అలా చేయించాను అనమాట. ఈ స్టోరీని ఈరోజు నేను ఎందుకు చేయించానంటే సోనీ చేత, నార్మల్ పిల్లలు అనుకోండి, టీవీలో చూపించిన స్టోరీని కానీ ఫోన్లో చూపించిన స్టోరీని కానీ మీరు కూడా అలా చేస్తారా అంటే వాళ్ళు చక్కగా ఈజీగా చేసేస్తారు, ఇంట్రెస్ట్ ఉంటుంది. వీళ్ళకి అనుకోండి ఆ స్టోరీస్ చూపిస్తే ఇంకా ఆ స్టోరీస్ అలాంటివి చూపించమని అడుగుతారు. ఫోన్లో చూపిస్తే ఫోన్ పట్టుకుని వదలరు. ఏంటంటే మనము యాక్టింగ్ చేయాలి, యాక్ట్ చేస్తూ చూపించాలి. సో నీ సోనీ నీకోసం ఒక స్టోరీ చెప్పనా? స్టోరీ దానికి దాహం వేసి పాట్లో స్టోన్స్ వేస్తుంది కదా, ఆ స్టోరీ ఇప్పుడు నేను చేయనా? నెక్స్ట్ నువ్వు చేయాలి, ఓకేనా? ఓకేనా? సరే చూడు, ఇప్పుడు నేను కాకమ్మనంట, ఓకేనా? ఇప్పుడు నేను ఎక్క ఎక్కడి నుంచో ఎగురుకుంటా రావాలి, ఓకేనా? నేను కాకమ్మని ఇక్కడ చెట్టు మీద వాళ్ళనమాట. నాకు బాగా దాహంగా ఉంది, ఏం చెయ్యాలి? ఇప్పుడు నేను వాటర్ తాగాలి, మంచినీళ్ళ కోసం వెతుక్కుంటాను. ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి? ఈ అడవిలో ఎక్కడ వెతికినా అసలు వాటర్ అనేది నాకు కనిపించలేదు, మంచినీళ్ళు అనేది నాకు కనిపించలేదు. ఇక్కడ ఏదో పాట్ ఉంది, ఈ కుండలో వాటర్ ఉందేమో వెళ్ళి తాగుతాను. అయ్యయ్యో, ఈ కుండలో ఏంటి ఎక్కడో ఉన్నాయి, అడుగునున్నాయి వాటర్, కొంచెం వాటరే ఉంది, నేను తాగలేకపోతున్నాను ముక్కు పెట్టి. ఇప్పుడు నేనేం చేయాలి, ఏం చేయాలబ్బా? హా, నాకు ఒక ఐడియా వచ్చింది, నాకు ఒక ఉపాయం తట్టింది. అక్కడ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి తెచ్చి ఈ కుండలో వేస్తాను. ఒక్కొక్క స్టోన్ వేరుకొచ్చి ఒక్కొక్క స్టోన్ ఏరి టొయింగ్ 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 one by one one by one one by one వేసేసా.
ఇప్పుడు చూడు, స్టోన్స్ అన్నీ వేసినాక వాటర్ పైకి వచ్చేసింది. ఇప్పుడు ఎంత చక్కగా నేను తాగుతాను. అమ్మయ్యా, నా కడుపు నిండింది. ఇప్పుడు నేను హాయిగా ఎగిరి వెళ్ళిపోతాను. కావ్ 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 కావ్. హా. ఈ స్టోరీ ఎలా ఉంది చెప్పు? బాగుందా? బాగుందా? ఈ స్టోరీ నచ్చిందా? ఇప్పుడు నువ్వు కాకమ్మ వంట, నువ్వు కాకమ్మలా చేయాలి, ఓకేనా? డన్. కావు కావు అనట్లేదు, కాకమ్మ కదా.
Go
కావు కావు అను.
go go go
ఓహో, కాకమ్మ వస్తుంది, కాకమ్మ వస్తుంది.
go go go
ఆ చెయ్య, అక్కడ కూర్చో, అక్కడ ఒక చెట్టు మీద కూర్చో అన్నట్టు.
go.
ఎక్కడ కూర్చోవాలి చెప్పు.
నాకు బాగా తాగను.
నీకు బాగా దాహంగా ఉందా? అయితే కాకమ్మ ఇప్పుడు ఏం చేయాలి?
ఇక్కి వాటర్ ఎత్తుకు వాటర్
వాటర్ లేదంటమ్మా.
వాటర్
గట్టిగా వాటర్ లేదు వాటర్ లేదు అంది, ఎత్తుక్కుంటుంది.
వాటర్
ఎత్తుక్కుంది. ఎత్తుక్కున్న తర్వాత ఏం కనిపించింది?
ఆకకున్
అక్కడ ఒక కుండ కనపడిందంట. కుండలో వాటర్ ఎంత ఉందో చూడు మరి, తాగడానికి ట్రై చేయి.
అరకన్న.
అమ్మో, అడుగున ఉందంట ఎక్కడో. ఏది చూపించు. ఓహో, అడుగునుందా? తాగడానికి కుదరట్లేదు. అప్పుడు ఏం చేసింది కాకమ్మ చెప్పు? ఓహో, రాళ్ళు వెతుక్కుంది. స్టోన్ తీసుకుని కుండలో వేసింది. ఒకటి వాటర్ పైకి వచ్చిందా? ఒక స్టోన్కి రాదు కదా మరి, వచ్చిందా? రాలేదని అడ్డం గుప్పుతలా. మరి ఇంకొక స్టోన్ తీసుకుంది, వేసింది. మళ్ళీ వచ్చిందా? రాలేదు. తల అడ్డంగా ఊపాలి. ఇంకొక స్టోన్ వేసింది, వెయ్యి, వచ్చిందా? తల అడ్డంగా ఊపవే. సరే, మరొక స్టోను. అలా ఒక్కొక్క స్టోను స్టో రాళ్ళ యొక్క బరువుకి వాటర్ పైకి వచ్చుద్ది అనమాట. వెయ్యి. అలా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉంది, అవునా? ఆ మాట చెప్పు నువ్వు. అలా ఒకదాని తర్వాత ఒకటని. మరి వేస్తున్న తర్వాత అప్పుడు ఏమైంది?
కొంచెం
కొంచెం కొంచెం
నీరు పైకి వచ్చింది.
ఇప్పుడు వాటర్ పైకి వచ్చేసింది కదా, ఇంకెప్పుడు తాగేయాలి కాకమ్మ, ఓకేనా? రైట్. తన ఇంటికి వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు కాకమ్మ, బాయ్ చెప్పు, బాయ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి అను.
Twenty.